ఈశ్వరుడు అన్న వాడు ఒకడు ఉన్నాడని వాడొక మాట చెప్పాడని వాడు చెప్పినట్టు బ్రతుకుదామని స్పృహ లేకుండా భోగముల మీద అనురక్తితో తిరిగి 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 ఎప్పుడో కష్టం వచ్చినప్పుడు ఎప్పుడన్నా మీరు వెంకటాచలం వెళ్ళారా అండి అని అడిగారు అనుకోండి వెంకటాచలమా అనే అది కూడా గోదావరి అనేవాళ్ళు ఉంటారు గోదావరి అంటుంటారు ఏమిటో ఏ తెలుగు భూమిలో గోదావరి ఎక్కడి నుంచి వచ్చింది గోదావరి ఉంది కానీ గోదావరి ఎక్స్ప్రెస్ అనేవాళ్ళు నూటికి ఐదుగురు ఉంటారు తొంభై ఐదు మంది గోదావరి ఎక్స్ప్రెస్లో వచ్చానంటే గోదావరి ఎక్కడి నుంచి వచ్చింది నీకు అలా వెంకటాచలమా అండి అనేవాడే అసలు వెంకటాచల క్షేత్రానికి వచ్చి వెంకటాచల క్షేత్రమంతా పర్యటించి స్వామి కారుణ్యానికి పొంగిపోయి స్వామి రాత్రి లేదు పగలు లేదు ఇంత జనమా ఇంతమంది తడిబట్టలతో నీకు అంగప్రదక్షిణాలా ఇంతమంది తలనీలాలు ఇచ్చేసి నీ దగ్గరికి వచ్చి దర్శనమా ఇంతమంది ముడుపులు తీసుకొచ్చి హుండీల్లో వేసేస్తున్నారా ఎప్పుడు వింటున్నావయా ఈ కష్టాలన్నీ కళ్ళందుకే ఇలా నామాలు పెట్టేసుకుని నిద్రాముద్రాన్ని జగతి రక్షణే జాగరూకం అని దక్షిణాయనంలో పడుకున్నవాడు అంతరంగంలోకి చూసినట్టు వచ్చే వాళ్ళ మనస్సులు చూస్తాడు వ్యాసుడు అందుకే ఓ మాట అన్నాడు వెంకటాచల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి ముఖమండలం బహుప్రసన్నంగా ఉంటుంది ఒక్కొక్క రోజున ఎంతో సంతోషంగా ఉంటుంది అర్థమేమిటో తెలుసా కొండ మీదకి ఎవరో ధార్మికులు వచ్చారని గుర్తు ధర్మమునందు విశేషమైన అనురక్తి ఉన్నవాళ్ళు కొండ మీదకి వచ్చారనుకోండి ఆ రోజు మురిసిపోతాట ఒక్కడు ఒక్కడొచ్చాడు రా వాడు వచ్చాడమ్మా అని వెళ్ళి ఆ తల్లికి ఒకళ్ళమాతకి చెప్పుకొని పద్మావతి వచ్చాడే బిడ్డడు వాడొచ్చాడే అని అలా రా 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 అని మురిసిపోయేవాణ్ణి చూస్తూ ఆనందపడిపోతాట వాణ్ణి తన దగ్గరికి ఎలా తెచ్చుకోవాలో వాడికి తెలుసు అంత మాయకుడు ఏం కాదు మహానుభావుడు అంతటి ప్రేమైకమూర్తి అంతటి కారుణ్యశీలి ధర్మమునందు నిలబడితే ఎప్పుడో అన్ని తప్పులు చేసిన వాడు ఎక్కడో వైద్యశాలలో పడిపోయి ఉండిపోయి గోవిందాని లోపల గొనిగితే ఇంతోటి పరమేశ్వరుడు ఈ ప్రపంచాన్నంతటినీ సృజించిన వాడికి వీడి తల మీద బొచ్చో లెక్క వీడిస్తానంటే ఆ కష్టం తీర్చడానికి వీడి తల మీద వింట్రుకల కోసం తీర్చలేదు వాడు పిలిస్తే పలకపోతే ఏడుస్తాడు ఉన్నానని ఉపయోగం ఏమిటని తీర్చాడు అది వెం వెంకటేశ్వర మహాత్యంలో పెద్ద మలుపు అక్కడుంది ఇక అంతటి కారుణ్యమూర్తిగా రాల అధర్మాత్ముడైన వాడిని చీల్చి చెండలేశాడంతే గోపరాజు గారు దాశరథీ శతకంలో అంటాడు బండన భీముడు అర్తజన బంధబుడు ఉజ్వల బాణతోన కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవిమిక లేడను చుండడకట్టి భేరికాడండల జండము నిండా మత్త వేదండము నిక్కి చాటదను దాశరథీ కరుణాపయోనిధి అంటాడు అధర్మమునందు నిలబడినటువంటి రాక్షసుల్ని పద్నాలుగు వేల మందిని కూల్చేశాడంతే గంట పైచెలుక సమయంలో అదే ఇక్కడైతే అదే అదే ఎంత రా ఎంత రా అని ఏడుస్తాడు వెంకటాచల క్షేత్రంలో ఆయన చెప్పుకున్నాడు లక్ష్మీదేవితో ఏరుకుంటా హుండీ దగ్గర తెలుసా ఆ డబ్బులన్నీ నేను తీసుకుంటున్నాను అనుకుంటున్నావా కాదు ప్రత్యేకంగా కొంతమందిని పిలిపించుకుంటా కొండకి ఎందుకో తెలుసా కుబేరుడికి వడ్డీ కట్టడానికి డబ్బు తక్కువ అవుతుంటుంది నాకు పాకెట్ మనీ ఉండదు నాకు కావలసిన ద్రవ్యం తగ్గుతుంది కలియుగంలో అప్పుడు నేను ఈ పాపరూపమైన ధనన్ని పుచ్చుకోను ఆ హుండీల్లో డబ్బు నాకు అక్కర్లేదు నేను ఏరుకుంటా చెయ్యి కింద పెట్టి వాడు పైనుంచి వేస్తుంటే వామనమూర్తి అవతారంలో బలిచక్రవర్తి ఇలా పెడితే వామనమూర్తిగా శ్రీ మహావిష్ణువు ఇలా పెడితే ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనుబుపై వంశోత్తరీ అంబుపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాద చెందు కరంబు క్రిందగుట ఆపై పైనా కరంబుంటమేల్ కాదే రజ్జము గిజ్జము సతతమే కాయంబు నాపాయమే అంటాడు బలిచక్రవర్తి నా చెయ్యి పైన శ్రీమన్నారాయణుడి చెయ్యి కింద అంటాడు హుండీ కింద చెయ్యి పెట్టి వెతుక్కుంటాడు వాడేసే రూపాయి కాసు కోసం ఎవరిదో తెలుసా ఇలను పుణ్యాత్ములైన వారిచ్చినట్టి ధనము నేను కొంత గైకొని కొంత ధనము ధనతుకు వడ్డి చెల్లించి వింతలేల చేయి చుండదను అనుచు మచ్చికను పలికే లక్ష్మి డబ్బు కట్టేస్తాను వచ్చి వచ్చేసేయండి వచ్చేసేయండి వైకుంటానికి మీకు ఎందుకు వీళ్లతో ధర్మమా ఏమైనా నా ఎవరికి కావాలి అనలాకు పిల్లలు బాధలో ఉన్నప్పుడు కదా తండ్రి కావాలి పిల్లలు బాధలో ఉన్నప్పుడు కథ తల్లి కావాలి వాళ్ళన చెనకలేను కలియుగం ఎంతమందిని చంపేను ఇప్పటికే నేను చేసిన ప్రతిజ్ఞ కోసం పరమశివుడు శంకరాచార్యులు వారిగా వచ్చాడు పెట్టాడు పీఠాలు వచ్చాడు మళ్ళీ ఆ శంకర భగవత్పాదులే వచ్చారు పరమాచార్య స్వామిగా ఈ భూమి మీద నడిచి ధర్మాన్ని ప్రచారం చేశారు నిలబడుతుంది లక్ష్మి ధర్మం నిలబడదన్న మాట అనకు అనురక్తి ప్రజలలో ఉంటుంది ఎందుకంటే ఇది జీవగడ్డ మన ఇల్లే అయినా ఫ్లాట్కి స్లాబ్ వేసినప్పుడు అంతా మందే నేనే రెండు గోడలు పెట్టి ఇది బాత్రూమ్ అన్నాను అది బాత్రూమ్ అని నేను నిర్ణయం చేశాక ఇంకెప్పుడు నేను అందులో భోజనం చేయను ఇది నా భోజనశాల అని నేను నిర్ణయించుకున్న తర్వాత అందులో స్నానం చేయను పరమేశ్వరుడే ఈ భూమండలాన్ని అంతటినీ సృజించిన ఒక్క భరతఖండాన్ని మాత్రం కర్మభూమిగా నిర్ణయించేశాడు ఇది కర్మభూమి ఇది వేదభూమి ఇది యజ్ఞభూమి ఇది పాడవత లక్ష్మి మళ్ళీ ధర్మం నిలబడుతుంది నా బిడ్డలందరికీ ధర్మంలో అనురక్తి కలుగుతుంది కలిపురుషుడి వలన వచ్చేటటువంటి సౌలభ్యమేదో దాన్ని పొందుతారు కలిపురుషుడి వలన వచ్చే ప్రమాదం నుంచి తప్పుకోవడం అలవాటు చేసుకుంటారు దానికొక్కటే కారణం నా వంక చూస్తారు వాడున్నాడు కాపాడేడు వాడు మనది కాపాడగలిగిన వాడున్నప్పుడు మనకెందుకు ఈ అధర్మం మనకొద్దని వదిలిపెడతారు అందుకని మౌన సందేశంతో నించుంటాను మాట్లాడను అలా నిలబడు ఉంటా ఎన్ని రాత్రులు ఎన్ని పగళ్ళు ఎన్ని సంవత్సరాలు నిలబడతానో తెలుసా కాలిలా కదపనం అరికాళ్ళు తిమ్మిరి లెక్కినా ఇలా అనను స్వేచ్ఛయా ఆక్రీడతయి తత్ర ఆయనకి నొప్పులు లేవని మీరు అనుకోవద్దు తరిగొండ వెంగమాంబ లాంటి మహాభక్తురాలు పట్టింది కాళ్ళు అర్ధరాత్రి లోపలికెళ్ళి ఆయనకి కాళ్ళు నిప్పెడతాయి ఆయనకి బడలిక ఉంటుంది కానీ ఆయన ఓర్చుతున్నాడు ఎందుకంత ఓర్పో తెలుసా కలిపురుష లక్షణం ఎంతమంది ఇన్ని ఆపదలకి లోనైపోతున్నారు ధర్మం ఒక్కటి వదిలిపెట్టేశారు ఒక్క ధర్మాన్ని పట్టుకుని ఉంటే నేనే ధర్మస్వరూపాన్ని ఈ ఆపద ఎందుకు అసలు వీళ్ళకి ఎంత సంతోషంగా ఎంత హాయిగా ఉండేవారు అరే రే ఇంత గొప్ప దేశంలో ఇంత గొప్ప యజ్ఞభూమిలో ఇంత గొప్ప భూమిలో ఇంత గొప్ప కర్మభూమిలో ఎందుచేత ధర్మం ఇలా లుప్తమైపోతోంది అని ఆర్తి చెందుతూ ఆయనకి పరమ విశ్వాసం ఉంది ధర్మం నిలబడుతుందని ధర్మం పోతుందని వెంకటేశ్వరుడు నమ్మి ఉంటే ఆ అవతారం అసలు నిలబడదు ధర్మము ఉండి తీరుతుంది ఈ దేశంలో అది ఆయన నమ్మకం ఆయన అనుభవం అందుకే ఆయన అలాగే నిలబడి ఉన్నాడు అంత కారుణ్యమూర్తి అయి నించున్నాడు ఎక్కడ మీరు ఎక్కడ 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 ఉండి మనసులో గొనగండి వెంకటేశ్వరుడు గురించి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు ఒకసారి ఒక పిల్లాడి నా దగ్గరికి వచ్చాడు నేను విశాఖపట్నంలో వెంకటేశ్వర మహాత్యం గురించి ఉపన్యాసాలు చెప్తున్నాను నేను వేదిక దిగి ఇంటికెళ్ళిపోతుంటే నా కభాలన కాళ్ళ మీద పడి ఒకే ఒక్క క్షణం మీతో మాట్లాడచ్చా అన్నాడు నాకు అతని ముఖం చూసి అతను ఏదో చాలా ఉత్కంఠతో ఉన్నాడని ఏం కావాలన్నాను మీరు చెప్పినంత నమ్మకంతో నిలబడితే వెంకటేశ్వరుడు పిలుస్తాడా దర్శనానికి అన్నాడు నేను హామీ ఖచ్చితంగా పిలుస్తాడన్నాడు నేను మీరు చెప్పినట్టు బతికి చూస్తానన్నాడు అతను ఒక ఆరేడు నెలలు పరమ ధార్మికంగా చక్కటి జీవనం చేశాడు అతనికి ఉన్నట్టు తెలిసి ఉండి వెంకటాచలం కొండ మీదకి వచ్చాడు అతను వచ్చినట్లు నాకు తెలియదు అతను కొండ మీదకి వచ్చి నాకు ఫోన్ చేశాడు ఏమని ఫోన్ చేశాడంటే నేను కొండ మీదకి వచ్చాను మహాలఘు దర్శనం జరుగుతోంది నిన్ను నమ్మి ధర్మాన్ని పట్టుకున్నాను గురువుగారు చెప్పారు ధర్మం పట్టుకుంటే నువ్వు దగ్గరికి తీసుకుంటా ఉన్నారు నన్ను కూడా తోసేస్తారా నన్ను దగ్గరికి రానివ్వవా నువ్వు నన్ను దగ్గరికి రానివ్వకపోతే ఇక నా శేష జీవితంలో ధర్మం పట్టుకోను నువ్వు నన్ను ఇవ్వాళ్ళ దగ్గరికి తీసుకుంటే నా ఆఖరి ఊపిరి వరకు ధర్మం అవదాను నీ ఇష్టం అనుకున్నానండి అకస్మాత్తుగా ఎవరో వచ్చి నన్ను పిలిచి ఏమండి ఉండి లెక్క పెడుతున్నప్పుడు కాసేపు అక్కడ నిలబడి చూడాలి అదేదో ఒక ప్రత్యేకమైన విధి ఉంటుంది భక్తుల్లో కొంతమందికి నేను ఎప్పుడు చేయలేదు నాకు తెలియదు అలా ఉంటుంది అని చెప్పి నన్ను పిలిచారండి పిలిచి కొంతసేపు నేను ఆ సేవ చేసిన తర్వాత అలా చేసిన వారికి దర్శనం ఉంది బాబు అని లోపలికి తీసుకెళ్ళి దర్శనం చేయించి పంపించారు గురువుగారు నా ఆఖరి ఊపిరి వరకు నేను ధర్మం వదిలిపెట్టను నాకు అర్థమైంది ధర్మాన్ని ఆరు నెలలు పట్టుకుంటేనే నన్ను అనుగ్రహించిన స్వామి నా జీవితాంతం పట్టుకుంటే నన్ను గుండెల్లో పెట్టుకుంటాడు కాబట్టి నాకు ఇంకేం వద్దు గురువు గారు నేను ఎంత పెద్ద పదవిలో ఉండనివ్వండి నేను చేసే సంతకం ధర్మ చక్రంలోకి ఇముడుతుందా అదొక్కటే చూసి పెడతా నేను బతికితే ధర్మానికే బతుకుతున్నానా నేను శరీరం వదిలిపెట్టేస్తుంటే ధర్మానికి వదిలిపెట్టేస్తున్నానా ఇదే నా జీవితానికి పరీక్ష ఇక నాకు ఇంకొక మాట లేదు గురువుగారు నేను ఇలా నిలబడిపోతున్నాను అన్నాడు నేను మురిసిపోయా ఇన్ని గంటలో నా శ్వాస ఖర్చు పెట్టే ఉపన్యాసానికి ఒక్క పిల్లాడికి అందింది ఒక్క పిల్లాడు ధర్మం మీద అనువృత్తి పొందాడు చాలు వాడు చాలు రేపు పొద్దున్న కొన్ని కోట్ల మందిని లాగుతాడు ధర్మంతో ఏమో ఈశ్వరుడు ఎందుకు ఏ పని చేయిస్తాడో ధర్మము అనేటటువంటిది ఈ దేశంలో మరణించదు ఈ దేశంలో ధర్మం ఎప్పుడూ బట్టకడుతుంది అటువంటి ధర్మము నందు అనురక్తి ఈశ్వరుడికి నేను అందుకే మీతో మనవి చేస్తున్నాను మీరు నన్ను సహృదయంతో అర్థం చేసుకోగలిగితే మిమ్మల్ని నేను బాధ పెట్టానని మీరు అనుకోకపోతే ఒక విషయం చెప్తా గుర్తుపట్టండి మీరు ఎవ్వరూ మనసులో ఖేదపడకూడదు నేను మీ కుటుంబ సభ్యుడిని అనుకుని మీ ఇంట్లో మీ పిల్లతండ్రినో పెద్ద తండ్రినో చెప్తున్నాను అనుకుని వినండి నా ఇంట్లోనే నేను కూర్చుని ఉన్నాను అనుకోండి చాలామంది నన్ను చూడడానికి ఎవరో వస్తూ ఉంటారు ఏదో కొట్టేసి ఓ గౌరవం ఉండి వస్తూ ఉంటారు నాకు పరమ అసహ్యం అనుకోండి నా దగ్గరికి వచ్చి నమస్కారాలు చేయడమే తప్ప ఒక్క చిన్న విషయంలో కూడా ధర్మానికి పాడు పాడుచేసేస్తున్నాడు ధర్మాన్ని అని నాకు అనిపించింది అనుకోండి నేను ఆదరంగా రావయా రారా అని దగ్గర కూర్చోబెట్టుకుంటానా నేనేం చేస్తాను అక్కడి నుంచి చూడగానే బాగున్నారా సంతోషం కొంచెం నేను పనిలో ఉన్నాను అయ్యా ఉపన్యాసానికి వెళ్ళిపోవాలి వేరొకసారి కలుద్దాం అని ఇలాగే అంటాను అప్పుడు అతను ఏం చేయాలి అక్కడి నుంచే వెళ్ళిపోవాలి కాదు నాకు అనురక్తి ఉందనుకోండి నేనేం చేస్తాను నేను ఎంత హడావిళ్ళలో ఉన్నా ఓయ్ ఎంత కాలానికి కనబడవా ఉపన్యాసానికి వెళ్ళిపోతున్నాను పనిచేస్తావా నిన్ను చూసి చాలా రోజులైంది నువ్వు కార్యకు నాతో ఉపన్యాసానికి వెళ్ళే వరకు నాతో మాట్లాడుతూ వద్దు కానీ మళ్ళీ నుంచి మాట్లాడుతూ వద్దాం అంటానా అననా అతను నా పక్కన కూర్చోడానికి నా దగ్గరికి రావడానికి కారణం నేను కోరుకున్నట్టు బతుకుతున్నాడు అతను దూరం నుంచి వెళ్ళిపోవడానికి కారణం నేను కోరుకున్నట్లు బ్రతకట్లేదు మహాలగు అతిలఘు ఎందుకు వచ్చాయంటే మనం ఆయన కోరినట్టు బ్రతకట్లేదు అందుకే దూరం నుంచి వెళ్ళిపోతున్నాం వెంకటేశ్వరుడికి మనం ఎంత కాలం దూరం నుంచి వెళ్ళిపోతామో అది పరిపాలనా సౌలభ్యమునకు కలికితురాయి కాదు అది ఇన్ని లక్షల మందికి భక్తులకి దర్శనం చేయించామని చెప్పుకుని సంతోషపడవలసిన విషయం కాదు అది మనం సిగ్గుతో తలంచుకోవలసిన విషయం అందరం ఆనంద నిలయంలోకి వెళ్ళి మొదటి గడప దగ్గరికి వెళ్ళి నిలబడి రాగలిగినటువంటి రోజు ఈశ్వరుడు ఇవ్వలేడని మీరు అనుకుంటున్నారా కాలచక్రాన్ని తిప్పగలిగినవాడు భూమండలాన్ని నిలబెట్టగలిగిన వాడు రాలిపోకుండా నక్షత్రాల్ని ఆకాశంలో నిలబెట్టగలిగినవాడు అగ్ని పైకి లేచేట్టు నీరు పల్లానికి ప్రవహించేటట్టు శాసనం చేయగలిగిన వాడు పరమ సంతోషంతో వచ్చిన వాళ్ళందరినీ మొదటి గడప వరకు పిలిచి సంతోషంతో చూసి పంపించే రోజు రాదా వచ్చి తీరుతుంది ఒక్క కారణానికే వస్తుంది ధర్మమునందు అనురక్తి కలిగితే అది ఒక్కటే ఆయన కోరేది ఆ ధర్మము వేదప్రోక్తం వేదప్రోక్తమైన ధర్మాన్ని మన చేతనైనంత మనం పట్టుకున్నా చాలు నేను నూటికి నూరు శాతం ధార్మికంగా బతికేయండి అన్నంత గంభీరమైన మాట చెప్పగలను చెప్పలేనో అలా చెప్పలేనందుకు నేను సిగ్గుపడవలసి ఉంటుంది కానీ ధర్మాన్ని పట్టుకున్న రోజున అతి లఘు మహాలఘు దర్శనములు ఉండవు మీ ప్రమేయం లేకుండా అందరూ నాతో కొంతమంది అంటుంటారు గురుగారు పంతొమ్మిది వందల అరవై మూడులో దర్శనానికి వచ్చినప్పుడు మహాద్వారం నుంచి లోపలికి వెళ్ళిపోయినండి అంటారు వెళ్ళిపోయి చాలాసేపు కూర్చునిచి ఉండేవాళ్ళం అండి అంటారు ఎందుకు రాదు ఆ రోజు వస్తుంది స్వామి పొంగిపోయారని గుర్తు ఏమిటంటే తుఫాను వస్తోందని రాడారు చెప్పినట్టు దేశంలో ధర్మం నిలబడిందని గుర్తు ఏమిటంటే వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రం దానికంతటికీ కూడా ప్రతీకగా నిలబడి చూపిస్తుంది ఆయన పొంగిపోయే రోజు రావాలి ఆయన సంతోషపడిపోవాలి గుడిలోకి మనం వెళ్తున్నాము అంటే మనం గుడిలోకి వెళ్ళినందుకు మనని చూసి ఆయన మురిసిపోతున్నాడా ఒక తండ్రికి మీరేం పట్టికెళ్ళారు కాదు ఒక తండ్రికి మీరు ఎంత డబ్బు ఇచ్చారని కాదు ఒక తండ్రి మిమ్మల్ని చూసి మురిసిపోతాడా అదొక్కటే ఉత్తముడైన కొడుకరిపించుకోవడానికి కితాబ్ నేను ఎంత పెద్ద అంచు పంచబట్టుకెళ్ళి మా నాన్నగారికిస్తే ఎక్కడి నుంచి తెచ్చావరా నీళ్లు చల్లి కట్టుకోవాలా కట్టుకోవచ్చా అని మా నాన్నగారు అడిగారు అనుకోండి నేను బతికినట్ట చచ్చినట్ట మా తమ్ముడు తెచ్చిన రెండు వేల అంచు ఉన్న పంచని సంతోషంగా మా నాన్నగారు పరమేశ్వరుడి పాదాల దగ్గర పెట్టి ధార్మికుడైన కొడుకునిచ్చావమ్మా అని ఆయన దాన్ని కట్టుకుని నాన్నగారండి మీకోసమే తెచ్చాను మీకోసమే తెచ్చాను అన్నాక నేను చూడకుండా కసి నీళ్లు చల్లి అమ్మా వాడు సంతకం పెట్టి మాత్రమే జీతం పుచ్చుకునేలా బతికే అవకాశం ఇయ్యమ్మా ఆ బుద్ధి కల్పించమ్మా అని తేళ్ళు జిర్రీలతో ఉన్న దారాలు కట్టుకున్నట్టు ఆయన పంచి కట్టుకున్నారనుకోండి అప్పుడు నేను పంచి ఇచ్చానని మురిసిపోనా కొడుకుగా బతకలేకపోయానని ఏడవన తండ్రి సంతోషించేటట్టు ప్రవర్తించినవాడు కొడుకు పరమేశ్వరుడికి నువ్వు ఎన్ని సేవలు చేశావు ఎన్ని కిరీటాలు చేయించావు ఎంత హుండీలో వేశావు ఎవరికి కావాలి నువ్వు ఏడుకొండలు ఎక్కుతుంటే నువ్వు రాజద్వారం దాటుతుంటే నువ్వు ఆనంద నిలయంలో కడుతుంటే స్వామి ప్రహృష్టవదనంతో ఆహ్ వచ్చాడు రానా కొడుకు వాడు రా ధర్మమునందు అనురక్తి వాడికి ప్రాణం రా వేదం అంటే వాడికి ప్రాణం రా ఋషిప్రోక్తం అంటే వాడు నమ్మి చెప్పుకున్నాడు నమ్మి ఆచరిస్తాడు రా అని పరమ సంతోషంతో ఆయన నిన్ను చూడాలి నువ్వు ఆయన్ని చూడడం కాదు నువ్వు ఎన్ని మాటలు ఆయన్ని చూస్తే ఎవడకి కావాలి దర్శనానికి వెళ్ళానండి వాళ్ళు కొంచెం ఎవరిపాటుగా ఉన్నారు తాడు కింద నుంచి దూరి రెండో మాట దర్శనం చేశాను గురువుగారు అంటాడు సిగ్గుపడద్దు అది చెప్పడానికి సిగ్గుపడాలి తాడు కింద నుంచి దూరి దర్శనానికి వెళ్ళడాడు నువ్వు కాడు కింద నుంచి దూరి దర్శనానికి వెళ్ళడం కాదు నువ్వు ఎన్ని మాటలు ఈశ్వరుణ్ణి చూసావు కాదు నిన్న ఈశ్వరుడు ఇన్ని మాటలు సంతోషంగా చూశాడు నువ్వు వస్తుంటే ఓ లక్ష్మి చూడు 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 వచ్చాడు అని సంతోషపడిపోయి రాత్రి తల్లి దగ్గరికి వెళ్ళి